2024 సెప్టెంబర్ నెలలో జరగనున్న టీటీడీ ఎంప్లాయీస్ బ్యాంక్ తమ ప్యానెల్ ప్రతిపాదించిన అభ్యర్థులకు అత్యధిక ఓట్లు వేసి డైరెక్టర్లుగా గెలిపించారని టీటీడీ ఉద్యోగ సంఘ నాయకులు చీర్ల కిరణ్ శనివారం తిరుపతి ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలిపారు. గతంలో డైరెక్టర్గా ఉన్నప్పుడు టీటీడీ ఉద్యోగస్తులకు ఎంప్లాయీస్ బ్యాంక్ ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించారని, కరోనా కష్టకాలంలో కూడా తమతో తమ మిత్రులు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించామని ఈ సందర్భంగా తెలిపారు. తమ ప్యానెల్లో అభ్యర్థులుగా గుంటూరు రేఖా పవన్, సునీల్ కుమార్, మణికంఠలు తనతో పాటు పోటీ చేస్తున్నారని, వీరిని టీడీపీ ఉద్యోగస్తులు, అధికారులు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
పురం పవన్, కళ్యాణకట్ట ఉద్యోగుల జనరల్ సెక్రటరీ, కళ్యాణకట్ట సంఘం తరపున కూడా యునానా అనేక కార్యక్రమాల్లో మా వెన్నంటే ఉండి మహిళ అయినప్పటికీ ఈ అసోసియేషన్లో దాదాపు 9 సంవత్సరాలుగా టీటీడీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్లో కోశాధికారిగా ఉన్నారు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మా సోదరులు, మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ మీడియా సమావేశాన్ని నిర్వహించడానికి ముఖ్య కారణం, త్వరలో టీటీడీ ఎంప్లాయీస్ బ్యాంక్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. దానికి సంబంధించి టీటీడీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ప్యానెల్ని అనౌన్స్ చేయడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. గతంలో 2019లో ఎలక్షన్స్ జరిగినప్పుడు నేను ఒంటరిగా పోరాటం చేయడం జరిగింది, పాల్గొనడం జరిగింది. అందులో ఉద్యోగస్తులందరూ కూడా అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించారు. గెలిపించిన తర్వాత వాళ్ళకి ఏదైతే ఆ రోజు మేనిఫెస్టోలో నేను చెప్పినటువంటి వాగ్దానాలు ఉన్నాయో వాటన్నిటికి కూడా 2-3 ఇంతలు ఎక్కువే చేయడం జరిగింది. కొద్దిగా ఇంకా చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నప్పటికీ నేను అక్కడ ఒంటరిగా ఉండడం, సరైన బలం లేకపోవడం వల్ల కొన్ని కార్యక్రమాలు అలాగే పెండింగ్లో ఉన్నాయి. వాటన్నింటినీ కూడా పూర్తి చేయాలనే ఒక ఉద్దేశంతో ఈసారి నాతో పాటు ఒక నలుగురు, అంటే నాతో పాటు 5 మంది ఒక ప్యానల్గా వేసుకోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మీ అందరికీ పరిచయం చేస్తాను. దానికన్నా ముందుగా నేను 2019 ఎన్నికలు గెలిచిన తర్వాత ఆ బ్యాంకుకు సంబంధించి కావచ్చు, ఉద్యోగస్తులకు సంబంధించి కావచ్చు, ఎటువంటి కార్యక్రమాలు చేశానని చెప్పి తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మీ అందరికి కూడా పత్రికా విలేకరుల ద్వారా ఉద్యోగస్తులకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. టీటీడీ ఎంప్లాయీస్ బ్యాంకు దాదాపు 83 సంవత్సరాల చరిత్ర కలిగిన ఎంప్లాయీస్ బ్యాంకు. మొట్టమొదటి నుంచి దానికి ఈఓ గారే ప్రెసిడెంట్గా ఉండేవారు. అన్నారావు గారి నుంచి అనిల్ కుమార్ సింఘాల్ గారి వరకు దానికి అధ్యక్షులుగా ఉన్నారు. కొత్త చట్టం ప్రకారం 2019 తర్వాత ఎవరైతే ఎన్నికల్లో గెలుస్తారో వాళ్ళే ప్రెసిడెంట్లుగా ఉండాలి అని కొత్త చట్టం చెప్పడం వల్ల మేము గెలిచిన అభ్యర్థులం దాంట్లో ప్రెసిడెంట్గా ఉండడం జరిగింది.
నేను దాదాపు ఒక 2 సంవత్సరాలు అంటే 20 నెలల పాటు ఎంప్లాయీస్ బ్యాంక్కి ప్రెసిడెంట్గా ఉండడం జరిగింది. ఆ కాలంలో నేను ప్రెసిడెంట్గా ఉన్న కాలంలో మొత్తం ఎంప్లాయీస్ బ్యాంక్ అంతా కూడా కంప్యూటరైజ్డ్ చేయడం, పాడుబడ్డ 15-20 సంవత్సరాల ముందున్నటువంటి కంప్యూటర్లను కానీ సర్వర్లు కానీ అన్నీ మార్చడం, మొత్తం కూడా లేటెస్ట్ టెక్నాలజీ ఈరోజు కార్పొరేట్ బ్యాంకులు ఏ విధంగా అయితే ఉన్నాయో వాటికి ధీటుగా అక్కడ మొత్తం కూడా కంప్యూటరైజ్డ్ సర్వరు అవన్నీ కూడా అమర్చి ఎక్కడ కూడా లావాదేవీలకు సంబంధించి కూడా మనీ ట్రాన్సాక్షన్ లేకుండా డైరెక్ట్గా ఆన్లైన్ పేమెంట్లు ఇవన్నీ ఈ విధానాలన్నింటినీ కూడా తీసుకురావడం జరిగింది. అలాగే నేను ప్రెసిడెంట్గా రాకముందు 6 లక్షలు ఉన్న లోన్ని 8 లక్షల వరకు పెంచాము. ఆ 8 లక్షల లోన్ని నేను పదవి దిగే టయానికి 10 లక్షలు కూడా పెంచడం జరిగింది. ఆ 10 లక్షలని ఈ మధ్యకాలంలో రద్దు చేశారు. కానీ మళ్ళా ఎన్నికల తర్వాత ఆ 10 లక్షల్ని అందుబాటులోకి తీసుకొని వస్తానని చెప్పి ఉద్యోగస్తులందరూ కూడా తెలియజేస్తున్నాం. అలాగే 1 రూపాయి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ని 90 పైసలు చేశాము. ఆ 90 పైసల్ని కూడా నేను దిగే కాలాన్ని ప్రెసిడెంట్ పదవి దిగే టైంకి 80 పైసలు చేశాం. దాన్ని కూడా రద్దు చేస్తున్నారు ప్రస్తుతానికి. దాన్ని కూడా ఈ ఎలక్షన్ తర్వాత 80 పైసలు చేస్తామని చెప్పి ఉద్యోగస్తులందరూ కూడా తెలియజేస్తున్నాం. ఉద్యోగస్తుల యొక్క లోన్స్ వివరాలు, షూరిటీ, ఫిక్స్డ్ డిపాజిట్స్ కావచ్చు, షేర్లు ఎన్ని ఉన్నాయి, థ్రిఫ్ట్లు ఎన్ని, ఇవన్నీ డీటెయిల్స్ కనుక్కోవడానికి వాళ్ళు తరచుగా బ్యాంకుకు వచ్చేవాళ్ళు. ఉద్యోగం చేసుకునే వాళ్ళు పాపం తీరిక లేని సమయంలో కష్టపడి మళ్ళీ బ్యాంకుకు వచ్చి కనుక్కొని వెళ్ళే ఇవంతా కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నప్పుడు మొబైల్ యాప్ పెడితే బాగుంటుందని చెప్పి ఒక ఉద్దేశంతో ఉద్యోగి ఇంటి నుంచే మొబైల్లో వాళ్ళ ఒక పాస్వర్డ్ కొట్టి వాళ్ళ యొక్క అకౌంట్లో ఏమేమి ఉన్నాయి జమ, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో మొబైల్ యాప్ను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే death cum retirement benefit scheme, ఇది చాలా ముఖ్యమైన స్కీము. దీనిపైన చాలా అధ్యయనం కూడా చేయడం జరిగింది. మేము వైజాగ్ వెళ్ళి స్టీల్ ప్లాంటు, నావల్ డాక్యార్డ్ ఇవన్నీ కూడా తిరిగి అక్కడ ఉన్నటువంటి స్కీముల్లో మాకు ఒక మంచి స్కీమ్ దొరికింది, death cum retirement benefit scheme అనేది. ఈ స్కీము ఉద్యోగి మ్యాండేటరీగా ఒక 200 రూపాయలు కడతారు. వాళ్ళ కుటుంబం ఏమన్నా రిస్క్ జరిగితే, ఎంప్లాయీ ఏమన్నా మరణిస్తే వాళ్ళ కుటుంబానికి 1 లక్ష రూపాయలు ఆ స్కీమ్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. లేదు వాళ్ళు రిటైర్డ్ అయ్యే సమయానికి వాళ్ళు ఏదైతే 200 రూపాయలు కట్టి ఉంటారో దానిపైన వడ్డీ 4% వేసి ఇవ్వడం జరుగుతుంది. ఇటు మరణించినా కూడా అటు రిటైర్డ్ అయినా కూడా ఇద్దరికీ కూడా మంచి ప్రాఫిట్ ఉండాలనే ఒక ఉద్దేశంతో ఆ స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది గతంలోనే ఒక 8 నెలల ముందే ఈ స్కీమ్ని జనరల్ బాడీలో పెట్టడం జరిగింది. కానీ కొంతమంది అక్కడ దాన్ని అడ్డుకోవడం, దాని తర్వాత అక్కడి నుంచి మళ్ళా మొన్న జనరల్ బాడీకి కూడా తీసుకొని పోయి ఆమోదించడం జరిగింది. లాస్ట్ జనరల్ బాడీకి మొన్న జరిగిన జనరల్ బాడీ మీటింగ్ల మధ్యలో దాదాపు ఒక 60 కుటుంబాలు, 60 మంది ఎంప్లాయీస్ చనిపోయారు. 60 మంది ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క లక్ష రూపాయలు నష్టపోయారు.
కాబట్టి మేము గట్టిగా ఈసారి జరిగిన జనరల్ బాడీలో దాన్ని ఉద్యోగుల దృష్టికి తీసుకొని పోయి దాన్ని ఆమోదించాం. రాబోయే రోజుల్లో ఆ స్కీమ్ కూడా అందరికీ అందుబాటులోకి రాబోతా ఉంది. దాన్ని అమెండ్మెంట్ కూడా చేయడం జరిగింది. అలాగే టీటీడీ ఉద్యోగస్తుల పిల్లలు ఎవరైతే 10th class కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, లేదా స్పోర్ట్స్లో రాణించిన విద్యార్థులకి మనం ఒక ప్రోత్సాహం ఇవ్వాలనే ఉద్దేశంతో మన టీటీడీ అయితే 10th intermediate మాత్రమే ప్రతిభ కనబరిచిన వాళ్ళకి 1100 పదాలు ఇస్తున్నారు. కానీ ఇంటర్మీడియట్తోనే ఆగకుండా అన్ని స్పోర్ట్స్ కూడా అన్ని రంగాల్లో రాణించిన విద్యార్థులకి ఒక 10 గ్రాముల సిల్వర్ డాలరు, అలాగే వాళ్ళని అప్రిషియేషన్ సర్టిఫికెటు, జ్ఞాపిక ఇవన్నీ కూడా టీటీడీ ఎంప్లాయీస్ బ్యాంక్ తరపున ఇవ్వడానికి చర్యలు తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ కూడా చేయడం జరిగింది. అలాగే దాదాపు వేలాది మంది పేద విద్యార్థులు టీటీడీ విద్యా సంస్థలో విద్యాదాన ట్రస్ట్ కింద చదువుతూ ఉన్నారు. మనకి కోఆపరేటివ్ చట్టం కానీ టీటీడీ ఎంప్లాయీస్ బ్యాంక్ బైలాస్ కానీ ఏం చెప్తా ఉందంటే, ఏదన్నా ట్రస్ట్లకు మీరు ఈ సొసైటీ తరఫున డొనేషన్ ఇవ్వచ్చు అని మనకి చట్టం చెప్పింది. ఆ చట్టం ద్వారా మేము చాలాసార్లు మాకు ఆడిట్ అబ్జెక్షన్స్ వచ్చేది, మీరు ఎవరికి డొనేషన్ ఇవ్వడం లేదు, దాదాపు 40-50 లక్షలు ఆ అకౌంట్లో అలానే ఉంటుందని మాకు ఆడిట్ అబ్జెక్షన్ కూడా వచ్చే టైంలో మనం ఏదో ఒక మంచి పని చేద్దామనే ఒక ఉద్దేశంతో ఒక 10 లక్షల రూపాయలు టీటీడీ శ్రీవారి విద్యాదాన ట్రస్ట్కి అప్పట్లో ఉన్నటువంటి ఈఓ జేఓల సమక్షంలో మా బోర్డు పాలకవర్గం అంతా కూడా కలిసి 10 లక్షల రూపాయలు విద్యాదానం ట్రస్ట్కి కూడా మా హయాంలో ఇవ్వడం జరిగింది. దానివల్ల దాదాపు వేలాది మంది పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకోవడానికి ఒక ఆస్కారం ఉంటుందనే ఒక మంచి ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. అలాగే ఇంతకుముందు ఎంప్లాయీస్ బ్యాంక్లో ఎవరన్నా అకౌంట్ క్లోజ్ చేసి మళ్ళీ తిరిగి ఓపెన్ చేయాలంటే ఒక 2 సంవత్సరాల పాటు వాళ్ళు ఓపెన్ చేయడానికి లేదు. దాన్ని సంవత్సరం పాటు అంటే 2 years ఉన్న పీరియడ్ని 1 ఇయర్కి కుదించి వెంటనే వాళ్ళు మళ్ళీ అకౌంట్స్ ఓపెన్ చేసుకోవడానికి కూడా ఒక వెసులుబాటు తీసుకురావడం జరిగింది. గతంలో అంటే 83-84 సంవత్సరాల టీటీడీ ఎంప్లాయీస్ బ్యాంక్ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా డివిడెంట్లు అప్పట్లో 12% అలా ఇచ్చేవాళ్ళు, 10% 12% ఇచ్చేవాళ్ళు. మేము వచ్చిన తర్వాత దాన్ని 15.68% అంటే ఎక్కడా లేదు. మనకి వైజాగ్ మన ఆంధ్రప్రదేశ్లోనే టీటీడీ ఎంప్లాయీస్ బ్యాంక్ రెండో స్థానంలో ఉంది. మొదటి స్థానంలో ఉన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్లో కూడా అంత భారీ దీంతో ఎవరు కూడా డివిడెంట్ ఇవ్వలేదు. మొట్టమొదటిసారి మనం ఈ సంవత్సరం 15.68% వడ్డీ రేటు డివిడెంట్ రూపంలో ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే కోఆపరేటివ్ వారోత్సవాలు కావచ్చు, జనరల్ బాడీ మీటింగ్ కావచ్చు, వీటికి వస్తున్నటువంటి ఉద్యోగస్తులను ఎంకరేజ్ చేయాలని అప్పటికప్పుడు మనం లక్కీ డిప్ కార్యక్రమాలు వేయడం, వాళ్ళకి విలువైన బహుమతులు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది.
ఎప్పటి నుంచో బైలాస్ లేవు ఎంప్లాయీస్ బ్యాంకుకి. మేము రాకముందు నుంచి స్కెల్టన్ బైలాస్ ఒకటే ఉండేది. పూర్తి వివరాలు కానీ దానికి విధి విధానాలు లేకుండా ఉండడం ఉండేది. వచ్చిన తర్వాత మేము బైలాస్ కానీ సర్వీస్ బైలాస్ కానీ రెడీ చేసాం. బైలాస్ అయితే ఆమోదం పొందేసింది. సర్వీస్ బైలాసు మొన్నే కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి కూడా వెళ్ళింది. అతి త్వరలో అది కూడా ఆమోదం పొంది ఉద్యోగస్తులకు కూడా అక్కడ సర్వీస్ బైలాస్ అందుబాటులోకి రానుంది. అలాగే ఎవరైతే లోన్ తీసుకుంటారో ఉద్యోగి మరణిస్తారు, అకాల మృత్యువాత పడితే వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళ కుటుంబం తేరుకునే లోపల సంవత్సరం 2 సంవత్సరాలు అయిపోతుంది. వాళ్ళు వచ్చి మళ్ళీ నోట్ చూసుకొని వచ్చినప్పుడు ఉన్న లోన్ కాస్త వడ్డీ రూపంలో డబుల్ రెండింతలుగా అయిపోతూ ఉంది. ఈ బాధలన్నీ చూసి ఉద్యోగి మరణించిన ఎవరైతే ఉద్యోగం మరణించినా ఆ మరణించిన తేదీ నుంచి ఒక సంవత్సరం పాటు వాళ్ళకి వడ్డీ మాఫీ చేయాలి, వడ్డీ అనేది దానికి యాడ్ కాకూడదని చెప్పి 1 year దాన్ని మినహాయించడం కూడా జరిగింది. అలాగే ఎంప్లాయీస్ ఎవరన్నా లోన్ తీసుకొని, ఇప్పుడు మేము దాదాపు 8 లక్షల రూపాయలు లోన్ ఇస్తున్నాము. లోన్ తీసుకొని మరణించారంటే వాళ్ళ కుటుంబానికి దాదాపు ఆర్థిక భారం, ఆర్థిక ఇబ్బందులు ఖచ్చితంగా ఉంటుంది. అంటే పెద్ద దిక్కును కోల్పోతే ఆ కుటుంబం ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. వాళ్ళపైన భారం పడకూడదని చెప్పి 3 లక్షల రూపాయలు మేము ఇన్సూరెన్స్ రూపంలో రైట్ ఆఫ్ కూడా చేస్తున్నాం. ఇది కూడా చరిత్రలో ఎప్పుడూ లేదు. ఏ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఇండియాలోనే ఏ కోఆపరేటివ్ సొసైటీలో లేనటువంటి స్కీమ్ ఇది. ఎంప్లాయీ లోన్ తీసుకున్న మరణిస్తే ఒక 3 లక్షల రూపాయలు ఆ లోన్ నుంచి మేము ఇన్సూరెన్స్ రూపంలో ఒక్క రూపాయి కూడా వాళ్ళ దగ్గర ఎక్స్ట్రా ఛార్జ్ చేయకుండా ఒక స్కీమ్ని ఏర్పాటు చేసి దాదాపు ఇప్పటి వరకు మేము 18 మందికి ఆ ఇన్సూరెన్స్ని వర్తింపడం కూడా జరిగింది. ఇంకా ఇప్పుడు మేము ఏదైతే ప్యానల్ అనుకున్నామో వాళ్ళని కూడా పరిచయం చేస్తాను. వీళ్ళందరూ కూడా నాతో పాటు మీరు చూస్తూ ఉంటారు, మీడియా మిత్రులందరూ కూడా చూస్తూనే ఉన్నారు. వాళ్ళని కూడా కరోనా సమయంలో నాతో పాటు వాళ్ళందరూ వెన్నంటూ ఉండి అటు ఉద్యోగస్తులకు కావచ్చు, ఇటు మీకు కూడా ఇక్కడే ప్రెస్ మీట్లోనే మీ అందరికి కూడా ఆనందం మందు కావచ్చు, డ్రై ఫ్రూట్స్ కావచ్చు, మీరు క్వారంటైన్స్లో ఉంటే మీకేం కావాలో అక్కడ కూడా ఈ టీం ద్వారా అందజేయడం, అలాగే పోలీసులకి వీళ్ళందరికీ కూడా ఈ టీం చాలా అద్భుతంగా కరోనా సమయంలో పనిచేసింది. దాదాపు 1,60,000 మంది అటు టీటీడీ ఉద్యోగులు, పెన్షనర్సు, అలాగే మీడియా మిత్రులు, పోలీసులు అందరూ కూడా 1,60,000 మందికి మా సొంత నిధులతో మేము ఆనందయ్య మందు కృష్ణపట్నం నుంచి తెచ్చి ఇవ్వడం జరిగింది. క్వారంటైన్లో ఉద్యోగస్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ సమయంలో వాళ్ళు తొందరగా కోలుకోవాలని చెప్పేసి వాళ్ళకి మేము ఫ్రూట్స్ కావచ్చు, డ్రై ఫ్రూట్స్ కావచ్చు, అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే చాలామంది దాదాపు వందలాది మంది ఉద్యోగస్తులు ఫస్ట్ సెకండ్ వేవ్లలో మరణిస్తూ ఉంటే ఆ రెండు సమయంలో మరణాల్ని తగ్గించాలి, దేవుణ్ణి వేడుకున్నామని చెప్పి ఒక 2 సార్లు మేము అప్పట్లోనే మృత్యుంజయ హోమం కూడా నిర్వహించడం జరిగింది. అలాగే ఆక్సిజన్ సిలిండర్స్ దొరకడం లేదు, ఆ టైంలో బెడ్స్ దొరకడం లేదు. వీటన్నిటినీ కూడా మా టీం అటు హైదరాబాద్ కావచ్చు, పాండిచేరి, చెన్నై, మా ఉన్నతాధికారులు ఎక్కడ ఆదేశిస్తే అక్కడికి వెళ్ళి ఆ ఆక్సిజన్ సిలిండర్స్ తేవడం జరిగింది. డైలీ ఎయిర్పేడ్ ప్లాంట్ నుంచి కూడా దాదాపు 80 సిలిండర్లు తెచ్చి ఉద్యోగస్తులు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఎక్కడ బెడ్లు దొరకని సమయంలో మేము ఉన్నతాధికారులని రిక్వెస్ట్ చేసి బర్డ్ హాస్పిటల్, ఆయుర్వేదిక్ హాస్పిటల్ వీటన్నిటిని కూడా క్వారంటైన్ హాస్పిటల్గా చేసుకోవడం, ఇలా రకరకాలుగా ఈ కరోనా సమయంలో ఉద్యోగస్తులందరికీ కూడా ఏదైతే ఈరోజు నేను ఈ ప్యానల్ అనౌన్స్ చేయబోతున్నా వీళ్ళందరూ కూడా ముందు ఉండి ఉద్యోగస్తులకి సేవ చేయడం జరిగింది. ఇంకా సిపిఎస్ విషయానికి వస్తే దాదాపు 2015 నుంచి మేము సిపిఎస్ రద్దు కోసం అనేక కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా అటు అనంతపూర్ నుంచి శ్రీకాకుళం వరకు ప్రతి కార్యక్రమంలో పాల్గొనడం, ఆ రోజు నుంచి మేము చేసినటువంటి పోరాటాలు ఇప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మేము పోరాడడం తర్వాత ఆయన 2 జీవోలు ఇవ్వడం జరిగింది. ఈ సిపిఎస్ ఉద్యోగి మరణిస్తే వాళ్ళ కుటుంబానికి పాత పెన్షను ఇచ్చే విధంగా 2 జీవోలు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత చాలామంది సిపిఎస్ రద్దు చేస్తామని అనౌన్స్ చేయడం, ఇలా మేమందరం కూడా సిపిఎస్ ఉద్యోగస్తులందరూ కూడా మోసపోతూ రావడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు ఒక సంవత్సరం రోజులు మాకు సమయం ఇవ్వండి, ఖచ్చితంగా సిపిఎస్ని రద్దు చేసే చర్యలు మేము తీసుకుంటామని చెప్పి ఆయన చెప్పడం, దానివల్ల ఉద్యోగస్తులందరం కూడా మళ్ళా ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి సిపిఎస్ ఉద్యోగస్తులందరూ కూడా మద్దతు తెలపడం జరిగింది. ఈ సిపిఎస్ పోరాటాలలో ఇప్పుడు నేను ఏదైతే ప్యానల్ మీకు చెప్పబోతున్నా వాళ్ళందరూ కూడా వ్యయ ప్రయాసలకి ఓర్చుకొని అన్ని ఊర్లకి వచ్చి అన్ని దీక్షలు, నిరాహార దీక్షలు, పోరాటాలు, మా పైన కూడా కొన్ని కేసులు అక్రమంగా బనాయించడం జరిగింది. వాటన్నిటిని కూడా మొన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు సిపిఎస్ ఉద్యోగస్తులపైన పెట్టినటువంటి కేసులన్నీ కూడా విత్డ్రా చేస్తామని చెప్పడం, దానిపైన మేము కూడా హర్షం వ్యక్తం చేసి అటు పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, తిరుపతిలో కూడా పాలాభిషేకం కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఉద్యోగస్తుల కోసం అహర్నిశలు ఏ రోజు కూడా కరోనా సమయంలో డోర్లు వేసుకొని ఇంట్లో ఉండకుండా, అలాగే అనుక్షణం సిపిఎస్ పైన రాష్ట్ర వ్యాప్తంగా పోరాడుతూ అలాగే ఉద్యోగి సమస్య అనే కార్యక్రమం మీకు అందరికీ తెలిసిందే. నాయకుడు దగ్గరికి ఉద్యోగస్తులు వచ్చి సమస్యలు చెప్పుకోకూడదు. ఉద్యోగే నేరుగా నాయకుడు, ఉద్యోగి వచ్చి నాయకుడి దగ్గర సమస్యలు చెప్పుకోకూడదు. నాయకుడే నేరుగా ఉద్యోగి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయో కనుక్కొని ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళి వాటన్నింటినీ పరిష్కారం ఇచ్చే విధంగా కృషి చేయాలనే ఒక ఉద్దేశంతో మేమే దాదాపు 17 దఫాలుగా తిరుపతి మొత్తం ఎక్కడైతే టీటీడీ ఉద్యోగులు పనిచేస్తున్నారో ఈ టీం సభ్యులందరం కూడా కలిసి వెళ్ళి వాళ్ళ యొక్క కష్ట నష్టాలు, వాళ్ళ బాధలు, వాళ్ళకి ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ కనుక్కొని అందులో వాటన్నిటిని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి దాంట్లో ఒక 70% పరిష్కారం అయ్యేలాగా కృషి చేస్తాం. రాబోయే రోజుల్లో కూడా ఆ ఉద్యోగ సమస్య కార్యక్రమాన్ని కూడా మేము కొనసాగించి ఉద్యోగస్తులందరూ కూడా అండగా ఉంటాం. ఈ కార్యక్రమం అన్నింటిలో కూడా ఏదైతే ఇప్పటి వరకు మీకు తెలిపానో ఈ కార్యక్రమం అన్నింటిలో నేను ఎంచుకున్నటువంటి ఈ ప్యానల్ సభ్యులు ఆర్నిసలు నాతో పాటు వెన్నంటూ ఉండి నాకు తోడు నీడగా వాళ్ళు ఉండడం, వాళ్ళ యొక్క బలంతోనే నేను ఇన్ని కార్యక్రమాలు చేశానని కూడా గర్వంగా చెప్పుకుంటాను. అలాగే employees bank application, loan application, ఎవరైనా లోన్ అప్లై చేస్తే సూపరింటెండెంట్లు తిరిగి పోవడం, క్లర్కులు తిరిగి పోవడం, ఆ డిపార్ట్మెంట్లో హెచ్ఓడీలు తిరిగిపోయి సంతకాలు పెట్టుకొని రావడం, ఇదంతా ప్రాసెస్ 4-5 రోజులు వాళ్ళు ఎవరైనా లీవ్లో ఉంటే మళ్ళీ డిలే అవ్వడం, ఇలా ఉద్యోగస్తులందరూ కూడా ఇబ్బంది పడుతున్నప్పుడు దీన్ని ఆన్లైన్ అప్లికేషన్ చేస్తే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి లోన్ అప్లికేషన్ కూడా ఆన్లైన్ చేయడం జరిగింది. నేరుగా ఎంప్లాయీస్ బ్యాంక్కి లోన్ తీసుకునే సభ్యులు వచ్చి ఆ సిస్టంలో ప్రింట్ తీసుకొని సంతకం పెట్టుకొని సంతకం పెట్టేసి నేరుగా వెళ్ళిపోవచ్చు. ఇంకెవరి దగ్గర తిరిగే పరిస్థితులు లేకుండా చేయడం కూడా జరిగింది. సో ఇప్పటి వరకు నేను 2019లో నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించిన ఉద్యోగస్తులందరికీ తెలియజేసేది ఏమంటే, మీరు నా పైన చూపించినటువంటి ప్రేమాభిమానాలు, మీరు నన్ను అఖండ మెజారిటీతో నన్ను ఆశీర్వదించినారు, దాని యొక్క ఫలితంగా నేను మీకు ఎల్లవేళలా అందుబాటులోనే ఉన్నాను. ఏ రోజు కూడా ఉద్యోగికి సమస్య అంటే నేను పారిపోలేదు. ఉద్యోగి వెన్నంటే ఉండి అటు కరోనా విపత్కర సమయంలో కావచ్చు, ఇటు సిపిఎస్ పైన కావచ్చు, అటు ఉద్యోగస్తుల సమస్యల్లో అన్నిట్లో కూడా నేను, నాతో పాటి నా ప్యానల్ సభ్యులు.